Bahujan Samaj party జాతీయ అధ్యక్షురాలు, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా జిల్లా కలెక్టర్ ఆఫీసులో కార్యక్రమాలు కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా చేపట్టడం జరిగింది. అలాగే పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో కూడా ఈరోజు కార్యక్రమం చేశాం. మిత్రులారా, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ దేశంలో ఉండబడే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలను అణగదొక్కి అంబేద్కర్ గారు నిరంతరం అవమానపరిచి అసలు ఈ భారత రాజ్యాంగాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో బీజేపీ, ఆర్ఎస్ఎస్ గూండాలు ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నాలు నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు కూడా మనం వాళ్ళ కుట్రలను, కుతంత్రాలను తెలుసుకోకపోగా కులాలుగా, మతాలుగా విడిపోయి మనం మనల్ని కొట్టుకునే విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒక రాష్ట్రానికి హోంమంత్రిగా చేస్తూ రాష్ట్ర బహిష్కరణకు గురైన వ్యక్తి ఈరోజు అంబేద్కర్ గారి మీద హేయమైన మాటలు మాట్లాడటం, నిండు రాజ్యసభలో ఒక అహంకారపూరితమైన మాటలు, ఒక ఎకిలి చేష్టలతో అంబేద్కర్ గారిని మాట్లాడటం చాలా హేయమైన చర్య. దీన్ని బహుజన సమాజ్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారి పటాలను భుజానికి ఎత్తుకొని పార్లమెంట్లో జై భీమ్, జై అంబేద్కర్ అని నినాదాలు చేస్తూ ఉంది. అంబేద్కర్ గారిని జీవితాన్ని సర్వనాశనం చేసి ఆయన క్షోభకు గురి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆయన జీవిత చరిత్రను తొక్కిపట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆయన జీవితాంతం క్షోభకు గురి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ బ్రాహ్మణ తత్వ బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఈరోజు అంబేద్కర్ గారు జపం చేస్తున్నాయంటే కేవలం ఓట్ల కోసమే. మరలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలు మభ్యపెట్టడం కోసం ఈ రెండు పార్టీలు ఏకమై మన జీవితాన్ని సర్వనాశనం చేయడానికి మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తూ ఈ అమిత్ షాని వెంటనే పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి, అతని మీద దేశద్రోహం కేసు పెట్టాలని బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై BSP.